Happy Sunday all మా యూట్యూబ్ ఫ్యామిలీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసా. ఇవాళ Sunday కదా, మీ ఇంట్లో special ఏంటో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా ఇంట్లో మాత్రం మొత్తం వెజ్ అనమాట ఇవాళ. ఏం చేయలేక నువ్వా అసలు వెజ్ తినేది Sunday రోజు అని అనుకుంటున్నారా? నాకైతే నాన్ వెజ్ తినాలని అస్సలు ఇంట్రెస్టే లేదండి. ఇంకా మా ఆయన కూడా ఇంటి దగ్గర లేరు కదా, పిల్లలు అంటారా వాళ్ళు అసలుకే తినరు, పెట్టినా కూడా తినరండి నాన్ వెజ్ అయితే. పోనీలే శైలక్క, ఇవాళ మీ వల్ల ఒక కోడైతే బ్రతికిపోయింది, ఏం చేస్తాను చెప్పండి, తినాలనిపించినప్పుడే కదా తింటాము. ఇంకా మజ్జిగ పులుసు అయితే పెట్టిన తర్వాత, మొత్తం మజ్జిగ పులుసు అయితే ఏం బాగుంటుంది, దాంట్లో ఏదో ఒక పచ్చడి ఉంటే బాగుంటుంది అనేసి ఇంకా మా బచ్చల చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాను. అసలు ఆకంతా ఎండిపోయింది, వింటర్ సీజన్ కదా, అక్కడక్కడ కొంచెం కొంచెం ఆకుంటే తీసుకొని వచ్చాను. అలాగే ఒక 4 మిరపకాయలు, ఒక 2 టమాటాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే జీలకర్ర, పోపు దినుసులు, మీకు అందుబాటులో ఉంటే ధనియాలు వేసి, అలాగే మర్చిపోకుండా ఆయిల్ అయితే వేసేసి స్టవ్ అయితే ఆన్ చేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ చక్కగా ఉడికిపోయి ఫ్రై అయిపోవాలి. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత మనం మిక్సీ వేసేసుకోవడమే. సూపర్ ఉంటుంది అసలు, మీరు చెప్తే నమ్మరు కానీ ఎంత బాగుందంటే అమృతం అంటే ఇదేనా అనిపించింది నిజంగా. మా సోను monu తిని అసలు ఎంత బాగుంది మమ్మీ, నిజంగా బాగుంది మమ్మీ అని ఒక 4 ముద్దలు ఎక్కువే తిన్నారు ఇద్దరైతే. సూపర్ టేస్ట్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు అయితే వెయ్యాలి. ఉల్లిపాయలు అయితే వేస్తే పచ్చడి తొందరగా పాడైపోతుంది. సో మనం కావాలని అనుకుంటే కొంచెం పచ్చడి పక్కకు తీసుకుని అందులో కలుపుకొని తినొచ్చు. కానీ నేను చేసిందే కొంచెం పచ్చడి అనేసి ఇంకా అందులో అయితే ఉల్లిపాయలు అయితే వేయలేదులేండి. మా monu Sonu అయితే సూపర్గా తిన్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది, అసలు నా నోటికి భలే టేస్ట్ అనిపించింది, మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, have a